ఎంత నీట్గా ఉందో చూడు. ఓకే, శుభ్రపరిచిన కందులు ఒక రోజంతా ఎండలో ఎండేస్తాము. ఇప్పుడేమో దీనిని సంచిలో ఎత్తుతాము. Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ రోజేమో వీడియో కందుల్ని ఎండేస్తాము. ఎండేసాక చితక్కొట్టి దాని గింజలు సేకరిస్తాం మేము. అయితే
ఏ విధంగా చితక్కొట్టి తొక్కలు గింజలు వేరుపరుస్తామనేది చూపిస్తాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. సో అదనమాట. ఓకే, అర్థమైందా? ఎండేయడం ముందుగా ఏరిన కందులు ఎండబెట్టాలి, తొక్కలు గింజలు వేరుపరచాలి, కొట్టాలి కర్రతోటి.
ఇది బాగా ఎండాలి. ఎండితేనే చితగ్గొడితే గింజలు బయటకు వస్తాయి, లేకపోతే
పట్ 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 మని కొట్టినప్పుడు గింజలు వస్తాయండి, ఊడిపోతాయి.
ఇలాగ కింద పరుచు. బాగా ఎండిపోయింది. ఎండినాక దీన్ని కూడబెట్టి గోన్లో ఎత్తాలి. గోన్లో ఎత్తేస్తున్నాను, ఎందుకంటే ఇలా కొడితే గింజలన్నీ తుల్లిపోతాయి.
ఇప్పుడు గోన్లో నింపుకొని మేమైతే కిందికి సిసి రోడ్ దగ్గర వెళ్ళి కర్రతో కొడతాం ఫ్రెండ్స్. గోన్లు ఎందుకు ఎత్తాలంటే గింజలు అనేవి తుల్లిపోతాయి. తుల్లిపోకుండా మేమైతే ఈ విధంగా చేస్తాము. కొందరు అయితే అలా కూడా కొడతారు. సో ఎవరిష్టం వాళ్ళదన్నమాట. చీపురు తెచ్చావా? పండు చీపురు కాదు, కంపు చీపురు.
కర్రతో కొట్టినట్లయితే చూడండి గింజలు అన్నీ చెల్ల చెదర ఇటు అటు అటు వెళ్ళిపోతుంది.
అందుకోసం మేమైతే గోనులో నింపుకున్నాము. కింద దింపుకొని సీసీ రోడ్ దగ్గర గట్టిగా బాదుతాం ఫ్రెండ్స్. ఇది సిరికందులు కొద్దిగా కనుక ఇక్కడ కొట్టేద్దామని జానికి అయితే అన్నది. సో అదనమాట, ఇక్కడ డాబా పైన కొడుతుంది. ఇదైతే కొంచెం కాబట్టి కొట్టడం జరుగుతుంది ఇక్కడ ఫ్రెండ్స్. చూడండి.
బాగా చితకాలి, చితికిపోవాలి.
అది
ఇస్వ కొడుతున్నాడు.
విశ్వకుడు కష్టపడుతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. కొట్ట, అది కొట్ట గట్టిగా, అది కొట్ట కొట్ట గట్టిగా కొట్ట. ఇలాగైతే ఇష్టం అట్ట ఇడికి. కొట్టు లే నానా.
ఇస్వ బాగా అలసిపోయాడు, నీళ్ళు తాగడానికి వెళ్ళిపోయాడు.
కనిపించిన ఇదిగోండి కొట్టిన కందులు కదా, ఆకెల్లో కొట్టిన కందులు. ఇప్పుడు తాడిప్పేసి గింజలు తొక్కలు వేరుపరచాలి. సో
చితికిందా?
చితికిపోయిన రెండోసారి కొట్టడమే
చితికిపోయింది, చితికింది చూడండి.
ఫ్రెండ్స్. చితికిపోయినా రెండోసారి కొట్టాలి ఫ్రెండ్స్.
అమ్మ బాబా ఏడుగుంది, చెప్పులు వేసుకోవాలి.
ఇస్వా తీయనానా, ఇస్వా తీయు, తీయది.
తర్వాత మెల్లమెల్లగా కొడదాం. ఇది మళ్ళీ నింపుకుంటామా గోన్లో. ఎక్కడ ఎక్కడ పెట్టాలి? ఇట
పక్కన పెట్టు.
ఆడిష్టం.
ఇస్వా తీ, నాన్నకి హెల్ప్ చెయ్యు. అదా పరిగెడుతున్నాడు.
నానా రా తీద్దాం, రా రా ఇక్కడ గోగన్ రా రా తీద్దాం రా. ఇలా కూర్చో, తీ ఇలా తీ ఇలా తీ.
ఇస్వా నాన్నకి హెల్ప్ చేస్తున్నావా?
అవును గమ్మ తొక్కులు ఏర్పరిచింది. ఇదిగోండి ఇంత అయ్యాయి. ఇప్పుడు ఇందులో కూడా గింజలు ఉన్నాయి. ఇది 2-3 సార్లు కొట్టాలి.
రెండోసారి సితగ్గొడుతున్నాము.
అందులో లేదా?
ఉన్నాయి, అందులో కూడా ఉన్నాయి. చిన్న తొక్కులు ఉన్నాయి కదా, దీన్ని సెరగాలి. చెరిగేసి మంచిగా గింజల్ని సేకరించాలి. తొక్కు అవన్నీ బయటికి వెళ్ళిపోతుంది చూడండి.
శుభ్రపరిచిన కందులు ఒక రోజంతా ఎండలో ఎండేస్తాము. ఎందుకంటే పాడైపోతాయి. పాడవకుండా ఉండాలంటే ఇంకా గట్టిగా ఎండేయాలని ఎండేస్తాము. ఇప్పుడేమో దీనిని సంచిలో ఎత్తుతాము. ముందు కూడబెడుతున్నాను.
పిల్లలు కూడా ఎత్తుతున్నారు సంచిలో.
ఒకప్పుడు బుట్టలోనే దాచిపెట్టుకునేవారు, కానీ ఇప్పుడేమో ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటాము. ఏదన్నా సంచి
ఇదిగో ఇక్కడ.
అది కాదు, వేరేది, అది వేరే, ఇది వేరే కదా. ఎత్తండి ఎత్తండి. చూడండి, ఇస్వా నిత్య కూడా కందలెత్తుతున్నారు.
ఎత్తండ్రా నాన్న.
విశ్వ విశ్వ
బాయ్.
విశ్వ, కందులు ఎత్తుతున్నావా?
ఓ నైన్. బాయ్.
ఇవి ఇలాగే కవర్లో పెట్టేసుకుంటే పురుగులు పట్టి పాడైపోతాయి. మేమైతే బాటిల్లోనే నిల్వ చేసుకుంటాము, అందులో అయితే పాడవకుండా ఉంటాయి. దీన్ని మేము బాటిల్లోనే నిల్వ చేసుకుంటాము.
ఎవరు మీరు ఇంకా బేగెత్తాల.
పూర్తవలేదు నిత్య.
ఓ బాజీ అందుకే.
లేండి లేండి. విశ్వ బేగెత్తాల.
బాబా.